హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఈ వీడియో ద్వారా. సో ఎందుకు వీడియోస్ లేట్ అయిందా అన్నది కొన్ని కారణాలు ఉన్నాయి. అండ్ అంతేకాకుండా నా వాయిస్ చూసారు కదా ఎంత హస్కీగా ఉందో, అది కూడా మెయిన్ కారణం అండి.
హలో అండి, good morning, welcome back to our channel. So మేము ఇప్పుడైతే రాజమండ్రి వెళ్తున్నాము. ఆయన నేను రాజమండ్రి స్టార్ట్ అవుతున్నాం. యాక్చువల్గా ఒక చిన్న ప్లాన్ చేంజ్ అయ్యింది అన్నమాట. అందుకోసం ఇంకా షాపింగ్ అనేది ఆఫ్లైన్లో తీసుకుందాం అనుకుని ఈ సంవత్సరం ఇంకా ఆన్లైన్లో తీసుకోలేదు. అక్క వాళ్ళు అండ్ భాను వాళ్ళ కలెక్షన్స్లో నుండి తీసుకోవట్లేదు. యాక్చువల్గా వైజాగ్ వెళ్ళి అక్కడ షాపింగ్ అనుకున్నాం కానీ టైం లేదు. మళ్ళీ స్టిచ్చింగ్ అవి బ్లౌజెస్ ఇవ్వాలి కదా. మేబీ ఒకవేళ ఏమైనా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఏమైనా చేయించే ఉద్దేశం ఉంటే రాజమండ్రి వెళ్తున్నాం కాబట్టి ప్రసన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమైనా ఇన్ కేస్ ఛాన్స్ ఉంటే అటే ఇచ్చేద్దాం అని అనుకుంటున్నాను. అందుకోసం షాపింగ్కి వెళ్తున్నాం. హాఫ్ షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకైతే వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకుందాం. వాళ్ళకైతే రెడీమేడ్ డ్రెస్సెసే కదా, పెద్ద ప్రాబ్లం ఉండదు. శారీస్ అనేటప్పటికి ఇంకా కొంచెం పని ఉంటుంది కదా, ఫాల్స్ జిగ్జాగ్ వేయడం ఇవన్నీ చాలా వర్క్స్ ఉంటాయి కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అవుదామని అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ అన్నమాట ఇది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ఫ్రైడ్ రైస్ ఏదో సమ్ ఏదో పెట్టేశాను, వెజ్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడే ఇచ్చి వాళ్ళకి స్కూల్లో బాక్సెస్ ఇచ్చేసి స్టార్ట్ అయ్యాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రాజమండ్రిలోని పెద్దగా షాపింగ్ ఆఫ్లైన్ షాపింగ్ తెలియదు కాబట్టి నాకు అమ్మ వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కదా అని చెప్పి కోటగుమ్మమ్మ అన్నారు. కోటగుమ్మం అని ఒక ఏరియా, అది ఊరు పేరా ఏరియా చెప్పాను కదా, అందులో నాకు జీరో నాలెడ్జ్, అదైతే అసలు తెలీదు.
ఏరియాది.
అందుకనేసి అక్కడ వెళ్ళి ఏ మోడల్లో ఏంటి షాపింగ్ షాప్స్ నేమ్స్ ఏమైనా ఐడియా ఉంటుందా లేదా అని చెప్పి ఒక చిన్న డౌట్ తోటి అమ్మని అడిగి చూస్తే ఇలా అని చెప్పారు కోటగుమ్మం అని. బట్ అయినా సరే ఒకసారి లైవ్లోకి వెళ్తే మన వాళ్ళందరూ నాకు కొంచెం హెల్ప్ చేస్తారు కదా అని చెప్పి లైవ్లోకి వెళ్దామని ఇప్పుడు ప్లాన్ అనమాట. లైవ్లోకి వెళ్ళి కాసేపు అలా మాట్లాడి నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఎంతవరకు ఎవరు హెల్ప్ చేస్తారో చూద్దాం.
వచ్చినప్పటి నుండి ఎవరో ఒకరు అడుగుతున్నారు, అన్నయ్య గారు వచ్చినప్పుడు, బావగారు వచ్చినప్పుడు ఇలా పెట్టండి లైవ్ ప్లీజ్ అని. ఈ వంకన ఇంకా అనిపించింది. సరే మరి అయితే లైవ్లోకి వెళ్ళి ఒకసారి మ్యాటర్ ఏంటో తెలుసుకుని.
ఇది లైవ్ కదా?
లైవ్ కాదు, <laughs> లైవ్ పెడతాను అని అన్నాను, ఇంకా పెట్టలేదు. సో మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం, ఎవరైనా హెల్ప్ చేస్తారని చూసి దాన్ని బట్టి షాప్కి వెళ్దామని. అండ్ అంతేకాకుండా ఎవరైనా మీట్ అయ్యే వాళ్ళు కూడా మీట్ అవుతాము ప్లీజ్ కొంచెం ముందుగానే ఇంటిమేట్ చేయండి అంటున్నారు కాబట్టి అది కూడా కలిసి వస్తుందని చెప్పి లైవ్ ప్లాన్ ఉంది. సరే మరి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను లైవ్లోకి వెళ్ళాక. Okay bye.
Okay, విన్నారు కదండి ఇప్పుడు వరకుని. అండ్ జర్నీ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మళ్ళీ రాజమండ్రి వెళ్ళేంత వరకు కూడా అదే కంటిన్యూగా లైవ్ చేశాను. చాలామంది హెల్ప్ చేశారు, చాలా షాపింగ్ మాల్స్ నేమ్ చెప్పారు. బట్ మాకున్న టైంలోని కొన్ని షాపింగ్ మాల్స్కి వెళ్ళి షాపింగ్ అనేది చేసామన్నమాట. చాలా బెటర్గా అనిపించింది మీరు అలా చెప్పడం వలన కూడా హ్యాపీ అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మిగిలినంత కూడా మీరు చూడండి, ఇంకా బాగా అనిపిస్తుంది.
హలో అండి, thank you so much. ఇప్పుడు వరకు లైవ్ అనేది చేశాను కదా, కంప్లీట్ అయిపోయింది. శుభమస్తు షాపింగ్ మాల్కి దగ్గరలో ఉన్నాము. ఎవరైతే అడ్వైస్ చేశారో వాళ్ళందరికీ thank you so much. చాలా హెల్ప్ చేసి మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ thank you. Birthday wishes చాలా ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ఎవరైతే బర్త్డేస్ జరుపుకున్నారో ఈ రోజు అండ్ అడ్వాన్స్గా కూడా హ్యాపీ బర్త్డే. ఓకే మరి శుభమస్తుకు వెళ్తున్నాం. అక్కడ ఎవరైనా సబ్స్క్రైబర్స్ మీట్ అవుతారేమో చూద్దాం మరి, ఎందుకంటే లైవ్లో మ్యాటర్ చెప్పాను కదా, ఫస్ట్ టైం ఇలా జరగడం, మేబీ ముందే నేను ఇలా చెప్పడం వలన ఎవరికైనా మీట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్న ఉద్దేశంలో చెప్పాను. చాలామంది అడిగారు కాబట్టి ఇంటిమేట్ చేయండి ఫస్ట్గానే అని. ఓకే మరి బాయ్ బాయ్. చూస్తాం, రెండు మూడు రకాలు చెప్పారు కదా, ముగ్ధ అండ్ శుభమస్తు, ఇంకోటి ఏంటన్నారు అవన్నీ కూడా చూస్తాం. ఓకే మరి బాయ్.
సో ఫస్ట్ అయితే శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చామండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కనిపించారు, వీలైనంత వరకు షూట్ చేశాను.
అబ్బా చాలా మంచిగా ఉంది అబ్బా, ఎండ అదిరిపోతుంది ఇక్కడ ఎండ అయితే.
ఓకేనండి, సంక్రాంతి పండగ వస్తుంది అంటే ముందుగా షాపింగ్ అనేది చేసుకుంటాం కదా. సో అందుకోసమే ఇది సంక్రాంతి వీడియోస్ కంటే కూడా ముందుగా పోస్ట్ చేయడానికి కారణం అయితే. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్ అయితే సంక్రాంతి వీడియోస్ని పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా లేట్ అయింది కాబట్టి సో నేను ముందుగానే ఆ వీడియోస్ షేర్ చేసి ఇది షే ఇది నెక్స్ట్ షేర్ చేస్తే బాగోదని చెప్పి ఇది ఫస్ట్ షేర్ చేస్తున్నాను. నాకు తెలుసు మీరు అందరూ చాలా వెయిట్ చేస్తున్నారని చెప్పి చెప్పాను కదా. చాలా రీజన్స్లో ఇదొక రీజన్, నా వాయిస్ అస్సలు బాగాలేదన్నమాట. అండ్ మాకు ఇక్కడ ఫెస్టివల్ టైమింగ్లో బ్యాక్గ్రౌండ్ ఏదో ఒక మూవీ సాంగ్స్ రన్ అవుతూ ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ సాంగ్స్ వలన కూడా నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లేదు. సో నా వాయిస్ ఇంక అసలు బాగాలేదు. వైజాగ్ వెళ్ళి రావడం వలన అక్కడ వాటర్ చేంజ్కి హస్కీ అయిపోయిందన్నమాట. జలుబు చేయడం, కోల్డ్ అది చేస్తుంది కదా, అందుకోసమే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే, అందుకోసం. ఓకేనండి, కొన్ని అయితే నార్మల్ శారీస్ తీసుకున్నాను ఫ్యాన్సీ టైప్, కొన్ని అయితే పట్టు చీరలు తీసుకున్నాను ఇవి మాట. అవన్నీ కూడా మీకు తర్వాత షేర్ చేస్తాను. ప్రైజెస్ అయితే కొన్ని గుర్తులేవండి, కొన్ని అయితే గుర్తున్నాయి. అండ్ ఇవైతే రెడీమేడ్ బ్లౌజెస్ మాట. ఏ శారీకైనా మనం కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, మ్యాచింగ్స్ వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి అవి కూడా. అన్నీ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి, బాగా నచ్చినాయి నాకు శుభమస్తులు అయితే. సో అలా కొన్ని శారీస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఎక్కువ మరీ బడ్జెట్ పెట్టేయడం ఎందుకని చెప్పి ఒక two three maybe two saris అనుకుంటా, టూ శారీస్ ఇక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళ మా తోటికోడలు వాళ్ళు ఉన్నారన్నమాట రాజమండ్రిలోని. సో వాళ్ళ ద్వారా ఒక తెలిసిన షాప్ దగ్గరికి వెళ్ళాము. ఆ షాప్లో కూడా మంచి శారీ షాపింగ్ జరిగింది. అది అయిపోయిన తర్వాత ముగ్ధాకు కూడా వెళ్ళాము. అక్కడ చాలామంది చెప్పారు ముగ్ధా వెళ్ళండి చాలా బాగుంటాయి అని చెప్పి. అక్కడ కూడా ఆఫర్గా ఉన్నటువంటి ఉంటాయి కదా, ఫెస్టివల్ టైమింగ్లో ఆఫర్స్ పెడతారు కదా, సో ఆఫర్గా ఉన్నటువంటి బ్లా శారీస్ కొన్ని ఫ్యాన్సీ శారీస్ తీసుకున్నాను. ఇది మాట షాపింగ్. సో శుభమస్తులు కంప్లీట్ అయిన షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా బ్యాగ్ అనేది ఇంకా కార్లో పెట్టేస్తున్నాను. మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సబ్స్క్రైబర్స్ చాలామంది కనిపించిన కొంతమంది దగ్గర వీడియో అనేది తీయగలిగాను అనమాట. సో చెప్పాను కదండి, రిలేటివ్స్ ద్వారా తెలిసినటువంటి షాప్కి అయితే వచ్చాము. ఫస్ట్ చాలా చిన్న షాప్ మాట. ఏరియా అంతా కూడా మాకు వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాగ్ మీదే అంత కంప్లీట్గా అడ్రస్ ఉంది. అది మీకు వీడియో చూస్తూ ఉండండి, తర్వాత తెలుస్తుంది అడ్రస్ అది కూడా. చాలా రీజనబుల్గా ఉన్నాయి. బట్ అంతా కూడా ప్రైజు పదివేల నుండి యాభై వేలు, మనకి కావాలనుకుంటే లక్ష రూపాయల శారీల దాకా కూడా ఉన్నాయి అందులోని. అంతా కూడా బ్రైడల్కి సంబంధించిన, అంటే పెళ్ళిళ్ళకి సంబంధించి ఫంక్షన్స్కి చాలా హై బడ్జెట్లో ఉన్నటువంటి ప్యూర్ కంచి జరీ శారీస్ ఇవన్నీ కంప్లీట్గా అన్ని టైప్లోనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్న వారైతే వెంకట్ గారు అండి. వెంకట్ గారు శారీస్కి సంబంధించి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. షాప్ నేమ్ అయితే శ్రీ శ్రీనివాస కంచి శారీస్ అండి. ఆల్ టైప్స్ ఆఫ్ పట్టు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇక్కడ ఒక శారీ తీసుకున్నాను. ఈ శారీ పేరు వచ్చేసి సమంత శారీస్ సమ్ ఏదో అన్నారన్నమాట. సో అలా సమంత శారీస్ అని చెప్పి దానికి ఒక పేరు వచ్చింది. హీరోయిన్ ఆ శారీ కట్టుకుని ఒక షాపింగ్ అనేది షాపింగ్ మాల్ ఓపెనింగ్కి శారీ కట్టుకున్నారనమాట. అప్పటి నుండి శారీకి అంత ఫేమస్ ఆ పేరు వచ్చిందని చెప్పి నాకు చాలా నచ్చింది. సో శారీ అయితే నేను ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏడు వేల ఐదు వందలకి శారీ అనేది తీసుకున్నాను అనమాట. ఎయిట్ థౌజండ్ వరకు అలా చెప్తే కొంచెం నాకు రీజనబుల్గా ఇచ్చారని అనిపించింది. చాలా చాలా బాగున్నాయండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది షాప్ అనేది అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఎప్పుడైనా మనం హై బడ్జెట్లో తీసుకోవాలి, ఇంచుమించు ఐదు వేల పైన నుండి అని అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. పెట్టుబడి చీరలకి కూడా ఉన్నాయి, బట్ అది చాలా బాగున్నాయి కూడా రీజనబుల్ గానీ. నేను అవి కూడా చూసాను, ట్రై చేశాను. సో శారీ అయితే మంచిగా ఫోల్డ్ చేసి అంతా కూడా ఓపెన్ చేసి చూపించి ఫోల్డ్ చేశారు అనమాట. సో మిగిలిందంతా కూడా కొన్ని కొన్ని ఆయన మాటల్లో చెప్పారు. చాలా ఎక్కువ ఇక్కడ స్టాక్ ఉందన్నమాట. శారీస్కి సంబంధించి ఏది గుడ్ క్వాలిటీ, ఏది బ్యాడ్ క్వాలిటీ అన్నీ కంప్లీట్గా ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు వెంకట్ గారు అయితే. అండ్ ప్లీజ్ నా వాయిస్ ఎలా ఉందని ఏమనుకోకుండా ఇగ్నోర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది వీడియోస్. సో నా వాయిస్ ఎప్పటికీ నార్మల్ అవుతుందో తెలీదు, అందుకోసం ఇంక ఎలానో చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పి ఇంకా తప్పక వీడియో చేశాను. సో ఇక్కడ శ్రీ శ్రీనివాస కంచి శారీస్ అని చెప్పి ఉంది కదా, కాంటాక్ట్ నెంబర్ మీరు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు వెంకట్ గారిని. సో మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా వీళ్ళదేనండి, దగ్గరుండి అన్నీ చూసుకుంటారు. ఆపోజిట్లో ఉన్నటువంటి ఆ షాప్ కూడా అంతా కూడా ఫ్యాన్సీ టైప్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా పట్టు శారీస్కి సంబంధించి ఉంటుంది. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, బ్రైడల్కి ఎక్కువగా ఉన్నాయన్నమాట. సూపర్ కలెక్షన్ అండి, రియల్లీ చూసి నేనే ఆశ్చర్యపోయాను. చూడడానికి షాప్ చాలా చిన్నగా ఉంటుంది, ఏరియా కూడా చిన్నగా ఉంది. లోపల ఎక్కడ పైన స్టేర్లో ఉన్నారు వీళ్ళు. ఇంత కలెక్షన్ ఇలాంటి షాప్లోనా నేనే షాక్ అయ్యాను. బట్ ఇంకొక విషయం మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, ఇది అస్సలు ప్రమోషన్ వీడియోస్, కొలాబరేషన్స్ అయితే కాదండి. నా ఓన్ మనీతోటి నేను తీసుకున్నాను, మా రిలేటివ్స్ ద్వారా ఆ లైవ్ పెట్టడం వలన వాళ్ళు లైవ్ చూసి ఎందుకు మమ్మల్ని అడగచ్చు కదా అని చెప్పి చూసారు కదా. పక్కన మా మరిది గారు అవుతారు నాకు, వాసు గారు తీసుకొచ్చారన్నమాట ఇక్కడికి. ఇలా అనుకోకుండా ఈ షాపింగ్ అనేది జరిగింది. ఆ వెంకట్ గారు పరిచయం అయ్యారన్నమాట మాకు. సో నేను ఏం శారీస్ తీసుకున్నా, ఎలాంటి షాపింగ్ చేస్తున్నా మీతో షేర్ చేసుకోవడం అలవాటు వలన షేర్ చేసుకున్నా కానీ అందరూ కూడా కొంచెం అర్థమయ్యేలా చెప్పమంటారు కాబట్టి అర్థమయ్యేలా చెప్తున్నాను. చాలామంది ఇప్పుడు అంటే ఇప్పుడు మ్యారేజ్ టైమింగ్స్ అవి ఉన్నాయి కదా, ముహూర్తాలు అవన్నీ మ్యారేజ్కి కూడా ఉపయోగపడే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఆ ఉద్దేశంలో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం, విజిట్ చేయడం అవన్నీ కూడా ఉంటాయి కదా. రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఆల్రెడీ అక్కడ కలెక్షన్ ఎవరైనా యూజ్ చేస్తే ముందే వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో మిగిలినంతా కూడా ఇక్కడ వెంకట్ గారి మాటల్లో విందాము, చూడండి.
ఈ సిల్క్ మార్క్ గురించి కొంచెం చెప్పండి మీరు.
హ్మ్. ఆహా!
ఒరిజినల్ పట్టు శారీకి ఈ సిల్క్ మార్క్ చూసి కొనమాట.
Silk mark. Okay. Okay.
మన సైడ్ వాళ్ళకి ఇది ఎక్కువ అవగాహన లేదండి. మెయిన్ సిల్క్ మార్క్ చూసి ఉన్నదే ఒరిజినల్ అనమాట పట్టు.
ఇప్పుడు నేసుకుంటాను. ఓకేనండి.
మీకు అది కూడా డిఫరెన్స్ చూపిస్తాను, ఇందాక చూపించాను కదా. అంటే చాలా మంది మోసపోతున్నారండి. చీర బయట షోరూంలో ఇవే అమ్ముతున్నారు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
డిఫరెన్స్ అని చెప్పండి.
ఓకే. అవునండి. సిల్క్ మార్క్ ఉన్నది, లేనిది.
ఇది మనకు మేము హోల్సేల్గా ఇచ్చేసి ఎయిట్ ఫైవ్కి ఇస్తామండి. ఇది ఇది ఏంటంటే విడిపోతుంది.
హ్మ్.
ఇది ప్యూర్ అనమాట. ఇది మనకు సిక్స్టీన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అంటే ఇది పవర్ లూమ్.
ఓకే అండి. ఓకే. ఓకే అండి. ఓకే. ఓకే అండి.
ఇదే మొత్తం మోసం జరుగుతుందండి. ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా మెయిన్ మోసం అంతా ఇందులోనే జరుగుతుంది.
ఓకే అండి. ఓకే.
ఇదే మీకు సిక్స్టీన్ థౌసండ్ అమ్ముతున్నారండి. ఇక్కడ ఎంత మిగిలిందండి?
హుహు. అవును.
అలాగే తర్వాత మాది లైసెన్స్ అదండి, సిల్క్ మార్క్ అది లైసెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకుంటాం అనమాట.
ఆ! ఓకేనండి. ఓకే.
ఇది లేబుల్స్. ఈ శారీ పట్టు శారీస్ ఎలా వాడాలి ఏంటనేది గవర్నమెంట్ మనకు ఒక రిస్ట్రిక్షన్స్ ఇస్తుంది అనమాట.
ఓకేనండి.
వెంకట్ గారు చెప్పింది విన్నారు కదండి. సిల్క్ మార్క్ అనే ఒక స్టాంప్ ఉంటుంది, అది శారీస్ మీద, పట్టు చీరల మీద ఉన్నప్పుడే అది ఒరిజినల్ శారీ అని.
సిల్క్ మార్క్కి మేము డూప్లికేట్ శారీకి సిల్క్ మార్క్ వేసామనుకోండి, మా మీద మీరు కేసు వేయచ్చు నిరూపిస్తే.
హ్మ్. అవును.
అది చాలా క్రిటికల్గా ఉంటుందండి ఆ కే కేసు అనేది.
అవును.
మనము ఆ సిల్క్ మార్క్ ఎన్నాళ్ళ నుంచి లైసెన్స్ తీసుకున్నామో అక్కడి నుంచి మనం ఏం సంపాదించామో అన్నిటి మీద కూడా వాళ్ళు చూస్తారు గవర్నమెంట్ వాళ్ళు.
హ్మ్. ఓకే. అవునవునండి.
అదండి, అది కంపల్సరీ అండి సిల్క్ మార్క్.
ఓకే. Thank you అండి.
అయితే మనకి ఇదిగోండి, ఇది ఆర్గంజా ఉందా, ఆర్గంజా కూడా సిల్క్ మార్క్, అది కూడా చూపించండి.
ఓకే.
అదే అదండి గుడ్లు మగవారి గుడ్లు అనమాట.
ఒక మంచి విషయాన్ని షేర్ చేశారు. మా సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది అందరికి. ఓకే.
సో ఇది యాక్చువల్గా తెలియని వాళ్ళ గురించి వీడియో అనేది తీయాలనిపించింది. ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంటే వీడియో షూట్ చేయడం వలన చాలా మందికి యూజ్ అవుతుందన్న ఇంటెన్షన్లో తీశాను. మన కష్టార్జితాన్ని ఒక విషయానికి ఖర్చు పెడుతున్నప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ నిర్ణయం ఎలా అయితే తీసుకుంటామో, ఏదైనా సరే దేంట్లోనైనా కూడా నిర్ణయం తీసుకోవడానికి కొంచెం సమయం తీసుకోవడానికి తప్పలేదు కదా. సో అందుకోసం ఆయన అంతలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంలో వీడియో తీసాను అనమాట.
ప్లాస్టిక్ జరీ అండి, ఇది ప్లాస్టిక్.
ప్లాస్టిక్ జరీ అండి. ఓకే.
సతీష్, ఇది ఒకసారి తీసి నాకు
ఇది
ఆ!
వాట్సాప్ చేయి.
ప్లాస్టిక్ జరీ.
మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అడిగింది,
ఇవి యాక్చువల్గా అయితే వాడకూడదు,
యాక్చువల్‌గా అండి?
సృజన ఉంది కాంబో.
వాడకూడదు ఇది.
ఓకే.
ఇది వాడ వాడడం వల్ల, ఇమిటేషన్ జరీ వాడడం వల్ల స్కిన్ ర్యాషెస్, స్కిన్ క్యాన్సర్లు కూడా వస్తాయి.
ఓకే అండి. ఓకే.
ఆల్రెడీ ఈటీవీ న్యూస్లో కూడా ఇది చెప్పారు మనకి.
హ్మ్.
కానీ ఆఫర్లు షోరూంలో ఆఫర్లు పెట్టి అమ్ముతారు కదా ఇదండి.
అవునండి. అవును.
దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అయ్యో!
అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
<chuckles> ఓకే అండి. ఓకే.
అది ఫ్రెష్ అయితే మనకు fifteen hundred, seventeen hundred, two thousand లోపు ఉంటుంది అనమాట.
హ్మ్. okay. ఓకే అండి. ఓకే.
ఇప్పుడు షోరూంలో ఆఫర్లు పెట్టి అమ్మే అమ్మేదంతా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండేటివి అనమాట.
హ్మ్. అంటుంటారు.
అంటే ఎలాగ మీకు చూపిస్తాను దీంట్లో.
అవునండి.
ఇప్పుడు చూడండి, ఇది స్ట్రైట్గా ఉందా పళ్ళు, ఇలా స్ట్రైట్గా లేకోకుండా క్రాస్ వస్తుందండి.
అవునండి. అవును. హ్మ్. కరెక్ట్ అండి. అవును.
ఇది చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, ఇలా లేకుండా క్రాస్ ఇలా వస్తుంది అనమాట.
హ్మ్.
అలా వచ్చినప్పుడు అది నైన్ నైన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి ఎలా పడితే అలా ఇచ్చేస్తుంటాం.
అవునండి. హ్మ్.
అవన్నమాట వస్తుంది. ఒరిజినల్ కంచి పట్టు అంటే ఇదన్నమాట.
ఓకే అండి.
ఇంకా మన దగ్గర ఉన్న కంచి తయారీ కాదు, ధర్మవరం మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
ధర్మవరం శారీస్ తీసుకొచ్చి మీకు కంచి పట్టు అని చెప్పి అమ్మేస్తున్నారు.
హ్మ్. హుహుహు.
అంతా ఫేక్ అనమాట.
ఓకే.
మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ధర్మవరం ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ధర్మవరం. ఇది ఇది ఒరిజినల్ కంచి అండి.
ఓకే.
వీళ్ళు ఉన్నారు కదా, ఒకసారి చూడు నువ్వు.
శారీస్ అన్నీ చూసిన తర్వాత ఒకదాని మించింది ఒకటండి, అన్నీ తీసేసుకోవాలన్నంత కలెక్షన్ ఉంది. జనరల్గా లేడీస్కి చూస్తే చాలా ఫిదా అయిపోతారు కదా. బట్ అడ్వాన్స్గా శారీస్ తీసేసుకుని మనం ఇప్పటి నుంచి దాచుకోవడానికి లేదు. ఎప్పుడు కలెక్షన్ ఎప్పటికప్పుడు కొంచెం చేంజెస్ అవుతూ ఉంటాయి కదా మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా. సో అప్కమింగ్ టైమింగ్స్లోని ఎప్పుడైనా మ్యారేజెస్కి అవి కావాలనుకున్నప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పి ప్రస్తుతానికైతే ఒక టూ శారీస్ తీసుకున్నాను అంతే.
హ్మ్.
ఏంది రేట్లు తేడా?
ఏనా ఏమైనా తేడా ఉందా?
తెలియట్లేదు ఏమి లేదండి అసలు.
అది ఆన్లైన్లో అమ్మేదంతా ఇది.
ఆ!
నేను అందుకే ఎవరికైనా ఒకటే చెప్తాను, ఈ ఆన్లైన్లో అవి చూడుకోకుండా ఫ్యాబ్రిక్ చూసి తీసుకోమంటాను.
అవునండి. అవును.
మాకు గ్రూప్ ఉందండి, ఈ వాట్సాప్ గ్రూప్, మా కస్టమర్లు అందరూ గ్రూప్లో రేట్ ఎంత రేట్ ఎంత అని చెప్తారు.
హ్మ్. <chuckles> అవునండి. అవును.
రేట్ పెట్టను, వచ్చి ఫ్యాబ్రిక్ చూసి తీసుకోండి.
అవును.
ఇప్పుడు ఇది ఒక రేట్ ఉంటుంది ఆన్లైన్లో, దీనికి బెనారస్లో కూడా సెవెన్ హండ్రెడ్ తయారైపోతుందండి.
అవునండి. హ్మ్.
దానికి వాల్యూ దీనికి అనుకుంటున్నారు జనాలు.
మరి కదండీ అనుకుంటారు.
ఫ్యాబ్రిక్ ముడితేనే కదా, ఇప్పుడు రెండు పుట్టుకు చూడండి మీకు తెలుస్తుంది ఒకసారి.
హ్మ్. క్వాలిటీ తెలిసిపోద్దండి. ప్యూర్‌కే ఎలా ఉందో, <chuckles> డూప్లికేట్‌లో ఎలా ఉందో తెలుస్తది.
ఇది ఇది ప్యూర్ అండి, ఇది మిక్స్, ఇది సిల్క్ మార్క్ వేస్తాం, ఇది వేయమన్నమాట.
చాలా తెలుస్తుందండి. అవును.
ఇప్పుడు బయట బయట అంతా ఇవే తక్కువ రేటుకి అమ్మేస్తే ఇదే తక్కువ, అక్కడ తక్కువ, షోరూమ్స్ తక్కువ అని చెప్పి చెప్పి తీసుకెళ్తున్నారు.
హ్మ్. అవునవును.
అదే ఇంత తేడా ఉందండి ఇక్కడే.
ఓకే.
ఓకే అండి, thank you అండి.
ఓకే అండి. Thank you.
ఇలాగ వేసుకోవాలనుకున్నా ఇదండి, బ్యాగ్ మీద ఇలా స్టాంప్ వేసుకోవాలన్నా గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి.
హ్మ్. ఓకే.
మామూలుగా అలా వేసుకోకూడదు. సిల్క్ మార్క్ ఆఫ్ ఇండియా అనేది ఇది బ్యాగ్ మీద వేయాలన్నా కూడా గవర్నమెంట్ పర్మిషన్ కంపల్సరీ అండి.
ఓకే.
మనం వాళ్ళతో సర్టిఫికేట్ తీసుకున్నాక ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఇవన్నీ చూపించాను సిల్క్ మార్క్ మన దగ్గర అక్కడ స్టా స్టిక్కర్స్ అవన్నీ.
ఆ!
హలో అండి, ఫ్యాన్ ఆఫ్ చేయండి, కొంచెం ఎక్కువ వచ్చేస్తుంది. హలో అండి, ఇప్పుడే షాపింగ్ కంప్లీట్ అయింది. శారీస్ ఉన్నాయి బాబు, అసలు ఒక రేంజ్లో ఉన్నాయి, ఉన్నాయి చాలా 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 బాగున్నాయి. వచ్చి చూస్తేనే కానీ తెలియదు అక్కడ, ఎందుకంటే డిఫరెంట్ క్వాలిటీస్ అన్నీ చూపించారు ఆయన. అంటే చీప్ అండ్ బెస్ట్ ఎలా ఉంటాయి, హై రేంజ్లో ఎలా ఉంటాయి, ఒరిజినల్ క్వాలిటీ ఎలా ఉంటుంది, కంప్లీట్గా అన్నీ కూడా. ఇంకా ఇన్నాళ్ళు ఉన్న నా మైండ్లో కన్ఫ్యూజన్స్ ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా, అన్నీ క్లియర్ చేసేసారు ఈయన. అంత క్లియర్గా చూపించారు, చాలా బాగా అర్థమైంది. అండ్ ఎప్పుడైనా కొంచెం హై బడ్జెట్లో శారీస్ మ్యారేజెస్కి ఏదైనా ఫంక్షన్స్కి తీసుకోవాలనుకుంటే ఇదైతే ప్రిఫర్ చేస్తాను షూర్గా. నాకు చాలా చాలా నచ్చింది. ఇద్దరం ఫిక్స్ అయ్యాం ఇక్కడ చాలా బాగుందని చెప్పి. యాక్చువల్గా ఇది మా రిలేటివ్ వాసు గారి ద్వారా ఇక్కడ మాకు పరిచయం అయ్యారు, ఇక్కడ ఈయన ఈ షాప్ అయితే తెలిసింది. అండ్ ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నాను. ఓకే, మీలో ఎవరికైనా ఈ షాప్ అనేది ఐడియా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఎలా ఉంటుంది ఏంటని అనేది ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా మీకు కూడా కాబట్టి. అండ్ ఇప్పుడైతే టైం టూ థర్టీ అయింది, లంచ్కి వెళ్తున్నాము. లంచ్ చేసాక ఇంకా నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను. కొంచెం ఓపిక తగ్గింది మాట, లంచ్ అయిన తర్వాత ఇంకా ఓపిక వస్తుంది కదా, అప్పుడు మాట్లాడతాను. ఓకే, చూస్తుండండి మరి. Bye bye.
So మా రిలేటివ్స్ ఇంట్లోనే లంచ్ చేసాము. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్యాన్సీ శారీస్ తీసుకోవాలని అన్నాను కదా ఫర్ సంక్రాంతి. సో దానికోసం అయితే ఇక్కడ ముగ్ధాకి వచ్చాము, ముగ్ధా షాపింగ్ మాల్కి. సో లోపలైతే వీడియో అలో చేయనివ్వలేదు, బట్ చాలా సింపుల్గా ఒక చిన్న బిట్ అనేది వీడియో షూట్ చేశాను. మ్యాక్సిమం ఇక్కడే ఎక్కువ శారీస్ షాపింగ్ అనేది చేశాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ అయిపోయిన తర్వాత వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే నేను మీకు శారీస్ చూపించేశాను. ఎందుకంటే ఆ శారీస్ చూపించి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ నైటే వెళ్ళిన రోజు ఏదైతే షాపింగ్ చేసామో ఆ నైటే మళ్ళీ టైలర్ అనే దగ్గరికి వెళ్ళి శారీస్ అన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్ చేయమని, ఫాల్ జిగ్జాగ్ ఇవన్నీ కూడా చేయించేసుకోవాలి అని చెప్పేసి. ఎందుకు అంటే నెక్స్ట్ డే వైజాగ్కి స్టార్ట్ అవ్వాలని అనుకున్నాం కదా, అందుకోసం టైం లేదు. అంటే మేము చేసిన ఈ షాపింగ్ అయితే ఫెస్టివల్కి వన్ వీక్ ముందు చేసాము. ఈ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వైజాగ్ నుండి రిటర్న్ వచ్చేసరికి అన్నీ కూడా రెడీగా ఉంటే ఇంకా ఫెస్టివల్కి స్టార్ట్ అవ్వాలి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. అందుకోసమే కేవలం ఈ షాపింగ్ ఫస్ట్ చేసాము, లేదంటే వైజాగ్లోనే అనుకున్నాం అన్నమాట. మా వారు వచ్చిన తర్వాత వైజాగ్ వెళ్దామంటే ఇంక అసలు ఖాళీ లేదు. మ్యారేజ్ కదా, మ్యారేజ్ అది వెళ్ళాం కదా, లాస్ట్ వీడియో చూసే ఉంటారు. సో అవన్నీ చూసుకోవడం, అటెండ్ అవ్వడం వాటి వల్ల లేట్ అయిపోయింది.
హలో అండి, ఓకే షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే ఆల్రెడీ వచ్చేసారు. మా కజిన్కి చెప్పాము, ఆయన తీసుకున్నారు పిల్లల్ని అయితే.
చెప్పండి ఇప్పుడు, చెప్పండి ఏమైనా కబుర్లు.
కబుర్లు చెప్పాలంటే వైఫ్కు థ్రిల్లు, జేబుకు చిల్లు,
కరెక్టే, అది సూపర్, అది నిజమే మరి.
Wife thrill.
కానీ చాలా మంచిగా హెల్ప్ చేశారండి, చాలా చాలా thanks. And ఇలా లైవ్ పెట్టడం వల్ల నాకు ఒక మంచి షాపింగ్ అనేది ఒకటి జరిగింది. చాలా మంచిగా మంచి క్వాలిటీ షాపింగ్ అనేది చేసామన్నమాట, సూపర్ అసలు. అండ్ ఆల్రెడీ ఇందాక కూడా చెప్పే ఉంటాను, హై రేంజ్ హై బడ్జెట్లో తీసుకోవాలి ఏదైనా మ్యారేజెస్ ఉన్నాయి అంటే మాత్రం మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, తెలుస్తుంది. చాలా సేపటి నుంచి ట్రై చేస్తున్నాను ఈయనతో మాట్లాడిందామని, ఇప్పుడే అమ్మ వాళ్ళతో మాట్లాడాను కాల్. తర్వాత ఏం చెప్పాలి, మళ్ళీ రావులపాలెం వచ్చాం.
ఇప్పుడే రావులపాలెం సెంటర్కి వచ్చాము. Just just we are crossing the Ravulapalem center right now.
Yes,
And
పూలు తీసుకుందాం కానీ రేపు మళ్ళీ వైజాగ్ వెళ్దాం అని అనుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడే డిసైడ్ అయ్యాము వైజాగ్ వెళ్ళడం బెస్ట్. అంటే టైం పెద్దగా లేదు, శారీస్ అయితే తీసుకోవడానికి అర్జెంటుగా షాపింగ్ చేయడానికి రీజన్ అయితే లైవ్లో విన్నారు, బట్ క్లారిటీ లేదండి. ఇప్పుడే చూసాను లైవ్ అనేది ఎలా అంటే మాటలు వినిపిస్తున్నాయి కాబట్టి మీకు ఓకే, మీకు బాగా అనిపించి ఉంటుంది, కానీ క్లారిటీ లేదు వీడియో. చాలా హ్యాపీ అయ్యారు. ఎస్పెషల్లీ గోదావరి సైడ్ మేము పుట్టినందుకు ఎంత గర్వంగా అనిపించిందో అనే టాపిక్ మీద చాలా కామెంట్స్ వచ్చినాయి. నిజంగా అండి, ఒకరికి ఏదైనా కష్టం వచ్చిందంటే అది మనది అన్నట్టుగా చాలామంది కదా, అది మనది అన్నట్టుగా వేరే వాళ్ళు ఎక్కడైనా వేరే ఏరియాల నుండి వచ్చే వాళ్ళు ఉంటారు కదా మాకు దగ్గరలో, కానీ అలా అసలు వాళ్ళు ఎంత స్టార్టింగ్లో భయపడుతూ వస్తారు, ఏమో ఏరియా ఎలాంటిది, ఎలా ఉంటారు ఇక్కడ మనుషులు, ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటంటే టెన్షన్ పడిన వాళ్ళు జస్ట్ టూ డేస్ పడుతుందేమో అంతే వాళ్ళు మామూలు అయిపోవడానికి. జనరల్గా అయితే ఒక ఇయర్స్ పట్టచ్చు, మంత్స్ పట్టచ్చు, బట్ అలసిపోతారు, అంత మింగిల్ అయిపోయేటట్టుగా ఉంటుంది అన్నమాట. చాలా అన్ని ఏరియాస్లో ఎలానో ఉండొచ్చు కానీ అంత దానికన్నా మించి.
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎవరు
ఎవడో ఆరునేతడు దగ్గర నుంచి ఏంటో మరి నర్రా
అదిగో అదిగో ఒరిజినల్ స్లాంగ్, మా ఒరిజినల్ స్లాంగ్.
పదమ్మ చిన్న, ఇంత స్లో అయితే ఎలా?
నాకు కెమెరా ఆన్ చేసి మాట్లాడమంటే అలవాటైపోయింది నాకు.
రోడ్స్ మనవి కాదండి, అందరివి. మనం స్లోగా వెళ్తే అవ్వదు. This is a national highway, you have to maintain a some speed. నేను చూడు పంపించేసి అసలు అసలు ఇంకా
షర్ట్ లేదు, బనియన్ వెళ్ళిపోతున్నాడు ఆయన.
సో ఓకేనండి, మళ్ళీ వీడియోలు అంతా ఎక్కువైపోవచ్చు మేబీ. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా నైట్ డిన్నర్ ఏం చేయాలి అంటే టిఫిన్సే చూడాలి. పిల్లలైతే వెయిట్ చేస్తారు, బయటికి వెళ్ళారు అమ్మ డాడీ ఏం తెస్తున్నారు మాకు అని చెప్పి. జనరల్గా అందరూ అంతే కదా, బయటకి ఎవరైనా మన వాళ్ళు వెళ్ళారు అంటే తిరిగి రిటర్న్ వస్తున్నారు అంటే మన కోసం ఏదో స్పెషల్ ఉంటుంది తెస్తారు అని వెయిట్ చేస్తారు. ఏం తీసుకువెళ్తాం చెప్పండి, ఆల్రెడీ ఇంకా రేపు ఎలానో వెళ్ళాలి వైజాగ్ అని అనుకున్నాం కదా. సో షాపింగ్ ఇంకా పిల్లలది ఇంది మిగిలింది, ఆ షాపింగ్ అనేది ఇంకా అక్కడికి వెళ్ళాక కంప్లీట్ చేస్తాం. అండ్ మిగిలిన అప్డేట్స్ అన్నీ కూడా ఇంకొచ్చేటువంటి వీడియోస్లో నెమ్మదిగా షేర్ చేస్తాను. సరే మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేద్దాం మరి, ఓకేనా? ఇంకా టైర్డ్ అయిపోయాం మేము కూడాని. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అస్సలు ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడండి, ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేటట్టు వీడియోస్ ఈసారి కాన్సెప్ట్ తీసుకున్నాం. కాన్సెప్ట్గా అంటే రెండు విషయాలు, ఎప్పుడు వీడియో అప్పుడే షేర్ చేసేద్దాం మరీ డిలే చేయకుండా కానీ ఒకటి, అండ్ మీరు అందరూ ఇష్టపడేటట్టు వీడియోస్ చేద్దామని ఇంకొకటి. అందులోకి న్యూ ఇయర్ కదా, మళ్ళీ ఓల్డ్ ఇయర్ లాగానే లాస్ట్ ఇయర్ లాగానే అన్నీ లేట్ చేసి అన్నీ లేట్ లేట్ చేసేస్తే ఎవరు చూడట్లేదు వీడియోస్, అందుకోసం. సో ఇక్కడ మీకు డిస్టర్బెన్స్గా ఉందేమో వాయిస్ అది కూడా వినిపిస్తుందో లేదో తెలియట్లేదు, ఎయిర్ సౌండ్ ఎక్కువ వస్తుంది. సో ఈ బ్యాక్గ్రౌండ్ సౌండ్ తగ్గాలన్న ఉద్దేశంలోనే నేను మైక్ తీసుకోవాలని అనుకున్నది అందుకోసం అన్నమాట. సరేనండి అయితే bye bye, take care, good night.
ఓకేనండి, చూపించేస్తున్నాను ఇక్కడే శారీస్ అన్నీ కూడా, ఎందుకంటే మళ్ళీ నేను స్టిచ్చింగ్ ఇచ్చేస్తాను కదా, ఫెస్టివల్లో చూస్తారు మీరు మళ్ళీ శారీస్ అన్నీ కూడా. బట్ ఎందుకైనా మంచిదని చెప్పేసి ఈ వీడియోలోనే చేసిన షాపింగ్ అనేది చూపించేస్తున్నాను. శారీ నేమ్స్ కానీ వాటి ప్రైజెస్ కానీ అస్సలు నాకు కొన్ని గుర్తులేవండి, బట్ ఇంకా బ్లైండ్గా చూపించేస్తున్నాను, వాచ్ చేసేయండి అంతే. సో శారీలు బ్లౌజ్ అది వచ్చింది, బట్ కాంట్రాస్ట్ నాకు నచ్చక వేరే బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకున్నాను. నేను ఇప్పుడు మీకు చూపించిన మెరూన్ కలర్ శారీ అయితే సో ఫెస్టివల్ లుక్ ఉంటుందని చెప్పేసి ఇదొక టైప్లో తీసుకున్నాను. ఇవన్నీ కూడా ముగ్ధాలో తీసుకున్నటువంటి శారీస్, పట్టు శారీస్ కాకుండా. సో లేటెస్ట్ మోడల్ బాగుంటుంది కదా కలంకారీ అని చెప్పి ఇది శారీ తీసుకున్నాను, ఎల్లో అండ్ రెడ్, మిర్చి రెడ్. సో ఇది వచ్చేసి అయితే పట్టు శారీ, శ్రీనివాస కంచి శారీస్ ఉన్నాయి కదా, సో వెంకట్ గారు వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఒరిజినల్ ఆర్గాన్జా శారీ మాట. సో దీని ప్రైస్ అయితే త్రీ కే పడింది మాకు, మూడు వేలు. చాలా చాలా బాగున్నాయి, చాలా మంచి కలర్స్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. బట్ నాకైతే ఇది నచ్చి తీసుకున్నాను అనమాట. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ గ్రే కలర్ వచ్చింది, గ్రే అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. సో ఈ శారీ అయితే తీసుకున్నాను, బాగుంది అని చెప్పి టూ శారీస్ తీసుకున్నాను అక్కడ అని చెప్పాను కదా, పట్టు శారీతో పాటు ఇది కూడా తీసుకున్నాను. సో ఇది అండ్ దాని తర్వాత అయితే పక్కనే వేరే శారీస్ అన్నీ చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే శుభమస్తుల్లో తీసుకున్నాను అనమాట ఈ శారీ. సో లాస్ట్ ఇయర్ సంక్రాంతి టైంలోని జేఆర్టీ కలెక్షన్స్లో బిన్నీ సిల్క్ తీసుకున్నాను కదా, అంటే Mysore silk or Mysore crepe sari. అంటే మీరు లాస్ట్ చూసినటువంటి వీడియోలో మ్యారేజ్లో కట్టుకున్నటువంటి శారీలోని బ్లౌజ్ అనేది ఈ శారీకి బాగా మ్యాచ్ అయ్యింది. బ్లౌజ్ కూడా చూసే ఉంటారు, నేను కొత్తగా తీసుకున్నటువంటి శారీ కూడా బ్లౌజ్ ఇదే కాంబినేషన్లో ఉంది. బట్ నేను మా అక్క వాళ్ళని అడిగిన కలర్ ఆ రోజు అంటే లాస్ట్ ఇయర్ ఈ కలర్ అడిగితే అక్క వేరే వంగ పువ్వు కలర్ అంటారు కదా, పర్పుల్ కలర్లో ఇస్తే నేను ఇంకా స్కై బ్లూ మీద నచ్చిందని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ నెమ్మదిగా కుట్టించచ్చు అని చెప్పి ఆల్రెడీ బ్లౌజ్ ఉంది కదా అని సో ఆ విధంగా సెట్ చేసేసా. సో ఇంకొక శారీ అయితే మీరు ఆల్రెడీ చూసారు, శుభమస్తులో నేను తీసుకున్నటువంటి పట్టు శారీ అయితే ఇదొకటి అండి. సో ఈ శారీ వచ్చేసి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఎంతో పడింది. సో ఇది తర్వాత ఏదైనా మ్యారేజెస్ ఏదైనా ఉంటాయి కదా, సో ఆ టైంలో కట్టచ్చు అని చెప్పి పక్కన పెట్టేశాను. ఎందుకంటే నేను ఇది ప్రసన్నకి ఇద్దాము అని అనుకున్నాను, నెక్స్ట్ ఇద్దాము, ఓన్లీ ఫెస్టివల్ టైమింగ్కి కట్టుకోవాల్సిన శారీసే కట్టుకుందాం, మిగిలినవన్నీ కూడా హై బడ్జెట్లో ఉన్నటువంటివన్నీ కూడా నెక్స్ట్ నెమ్మదిగా కట్టుకోవచ్చు అని చెప్పి అందుకోసం ఇంకా పక్కన పెట్టాను. సో ఈ శారీ కూడా పట్టు శారీ ఏదైతే ఉందో సమంత శారీ అన్నాం కదా, ఈ పట్టు శారీ కూడా తర్వాత స్టిచ్ చేయించుకుందాం చాలా మంచిగా. ఎందుకంటే రెండు కలర్స్ శారీలో వచ్చినటువంటివి లైట్ కలర్గా ఉన్నాయి కదా, సో ఈ శారీలోని gold colour, silver colour and అలానే కాపర్ కలర్ త్రీ కలర్స్ వచ్చాయి. బట్ శారీ చాలా చాలా లుక్ హైలైట్గా ఉంటుందని చెప్పి శారీ తీసుకోవడం జరిగింది. బార్డర్ డార్క్ ఉంది అండ్ లైట్ ఉంది, అన్ని కలర్స్లోనే ఉన్నాయి లైట్ కలర్స్లో. సో శారీస్ రెండు పట్టు చీరలు తర్వాత కుట్టిద్దామండి. అండ్ ముగ్ధలో టూ నార్మల్ డైలీ శారీస్ తీసుకున్నాను అనమాట. సో ఇవండి ఫెస్టివల్ శారీస్ అయితేనే. అండ్ ఈ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము వైజాగ్ వెళ్ళినటువంటి అక్కడ కూడా షాపింగ్ అనేది ఉంది. బట్ ఆ వీడియో షేర్ చేద్దామంటే సంక్రాంతి వీడియోస్ లేట్ అవుతున్నాయి కాబట్టి అందుకోసం ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్ సంక్రాంతి వీడియోస్ షేర్ చేసిన తర్వాత అప్పుడు వైజాగ్ వీడియో అనేది షేర్ చేస్తాను. ఓకే మరి, సో ఓకేనండి, నెక్స్ట్ వచ్చేటువంటి సంక్రాంతి వీడియోస్ మిస్ కాకుండా చూడండి. Okay, bye bye, take care, good night.